Welcome back to my channel. కోతిమీర అటుకులు ఎలా చేయాలో చూద్దాం. పచ్చిమిర్చి, కోతిమీర, అల్లము, ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు వేసి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకోవాలి. పల్లీలు తినే వాళ్ళు ఉంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని కోతిమీర పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడ్డాక హాఫ్ నిమ్మ చెక్కను పిండుకోవాలి. మీడియం తిక్కున్న అటుకుల్ని వాటర్లో తడిపి పెట్టేసుకొని ఇందులో వేసుకోవాలి. ఎప్పుడూ ఒకేలా కాకుండా పోహా ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి కోతిమీర అటుకులు చాలా టేస్ట్గా ఉంటాయి. తీసేయడానికి ఏమీ ఉండదు కాబట్టి, అన్నీ మిక్స్ అయి ఉంటాయి కాబట్టి ఈజీగా చిన్నపిల్లలు కూడా తినగలుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.